హలో అండి, సంక్షేమ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ డేట్న అండ్ ఏ డిస్టిక్లో రిలీజ్ చేస్తారు అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసరికి jaganannaVidyadeevena. చదువుకునే విద్యార్థులందరికీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అనేది మార్చి 1వ తేదీన కృష్ణా డిస్టిక్లో రిలీజ్ చేయడం అనేది జరిగింది. వితిన్ 1 వీక్లో మీకు ఈ అమౌంట్ అనేది అందరికీ క్రెడిట్ అవుతుంది. అండ్ తర్వాత inputsubsidy, వర్షం కారణంగా పంట పొలాలు ఏదైనా నష్టపోయిన వాళ్ళకి సబ్సిడీ అనేది అప్లై చేయడం జరిగింది. ఈ అమౌంట్ని మార్చి 5వ తేదీన అన్నమయ్య డిస్టిక్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ తర్వాత ysr cheyutha ST SC BC మహిళలకు ఆర్థిక సహాయం కింద ప్రతి సంవత్సరం 18,500 రూపాయల అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. 45 నుంచి 60 సంవత్సరాల మధ్య గల మహిళలకు ఈ అమౌంట్ అనేది అందుతుంది. ఆ అమౌంట్ని మార్చి 7వ తేదీన అనకాపల్లి డిస్టిక్లో సీఎం గారు రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ తర్వాత ysrebcnestham, ఓసీ మహిళలకు ఆర్థిక సహాయం కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు గల వారికి 15,000 రూపాయల చొప్పున అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఈబీసీ నేస్తంలో ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న నేమ్స్ వచ్చిన వాళ్ళందరికీ మార్చి 15వ తేదీన నంద్యాల డిస్టిక్లో అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. jaganannavasathideevena, చదువుకునే విద్యార్థులకు హాస్టల్ ఫీజు కింద polytechnic 15,000, degree, engineering and medicine వాళ్ళకి 20,000 చొప్పున ప్రతి సంవత్సరం ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి సంబంధించి మార్చి 19వ తేదీన నెల్లూరు డిస్టిక్లో ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.